ఎందుకయ్య యేసయ్యా?
నన్ను నడిపించవా పరిశుద్ధాత్మ దేవుడా, నీ శక్తితో నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడా, నీ అగ్నిని పంపుమా. పరిశుద్ధాత్మ దేవుడా, నీ శక్తితో నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడా, నీ అగ్నిని పంపుమా. పరిశుద్ధాత్మ దేవుడా, నా పెదవులు కాచుమా. పరిశుద్ధాత్మ దేవుడా, నా పెదవులు కాచుమా. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధత నీయుమా.
మరణ శిక్ష విధించుట. యేసుక్రీస్తు మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలైనగా మీ పరిశుద్ధ స్లీవ చేత లోకమును రక్షించితిరి.
హలో, ఎక్కడక్క?
యేసునాథుడు రాతి స్తంభమున దెబ్బలు పొంది ముండ్ల కిరీటం ధరింపబడిన వెనుక సిలువలో మరణం పొందుటను, పిలాతునిచే అన్యాయంగా విధింపబడుటను ధ్యానించుదుముగాక.
ఎక్కడ? ఇక్కడే ఉన్నాం.
నా రక్షకుడైన యేసువా, మిమ్ము మరణదండనకు విధించిన వాడు పిలాతుడు కాడు. అయితే నా పాపముల అట్టి తీర్పునకు చేసెను. మీకు నేరం చేసినందువలన నిండు మనసుతో దుఃఖించుచున్నాను. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక. మీ రాజ్యం వచ్చును గాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరును భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహించండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
దేవప్రసాదం చేత నిండు మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముగు యేసు ఆశీర్వదింపబడినవారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము స్తోత్రమై. శ్రమలలో శ్రమలలో నలిగేవా, సిలువలో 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 నా ప్రభువా శ్రమ.
సమయమున నన్ను తలంచి తాను పొందబోవు పాటులను మరణమును నా కొరకై తమ పితకు అప్పగించుటను ధ్యానించుదుముగాక. నా రక్షకుడైన జేసువా, మరణకాలం వరకు మీరు నాకు విధించిన దురితములను చేకొని నా పాపముల కొరకు ఉత్తరింపుగా మీకు అప్పగించుచున్నాను.
సిలువను మోసుకుని పోవట్లో మీరు అనుభవించిన పాటుల ఫలము చూచి నేను నిండు ఓర్పులతోనూ పూర్ణ పరిత్యాగంతోనూ నా సిలువను మోసుకున్నటకు నాకు కావలసిన సహాయం దయచేయవలనని మేము ప్రార్థించుచున్నాను. ఆమేన్.
పరలోకమందు మా యొక్క తండ్రి, మీ నామ పూజ్యముగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహించండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో మమ్ము రక్షించండి.
దేవర చేత మరి మా వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలంకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మ మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము స్తోత్ర మహిమ కలుగునుగాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి. మరణించిన విశ్వాసుల ఆత్మలు
సర్వేశ్వరుని దయ వలన సమాధానమందు విశ్రమింతురుగాక.
ఆమేన్.
నా చూపులు తలదించుకున్నవి, నా మోమున ఉమ్మివేయబడినవి, నా చూపులు తలదించుకున్నవి. యేసు గొర్రె పిల్లను నేను, వధకు తేబడిన గురి వధకు తేబడిన గొర్రె పిల్లను.
గుంతకండ్ర ఎవడన్నా వచ్చి?
యేసుక్రీస్తా వందనము, ప్రేమ స్వరూప వందనము.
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 నా కోసం నీ ప్రాణమును ఒసగితివా, ఓ దేవా.
నా కోసం నీ ప్రాణమును వసగితివా ఓ దేవా.
యేసుక్రీస్తా వందనము, ప్రేమ స్వరూప వందనము, ప్రేమ స్వరూప వందనము.
చిరంజీవి మా వీడియో తీయంటే తప్పించేసుకున్నాడు. అది పట్టుకొని వీడియో తీయిస్తాను చూడు.
యేసుక్రీస్త వందనము, ప్రేమ స్వరూప వంద.
విసుగితివా ఓ దేవా.
నా కోసం నీ ప్రాణమును వసగితివా ఓ దేవా.
యేసుక్రీస్తా వందనము, ప్రేమ స్వరూప వందనము.
యేసుక్రీస్త వందనము, ప్రేమ స్వరూప.
మూడవ స్థలము, యేసునాథుడు మొదటిసారి శిలువ క్రింద బోర్ల పడుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయనగా మీ పరిశుద్ధ శిలువ చేత లోకమును రక్షించితిరి.
యేసునాథుడు రాతి స్తంభమున పొందిన దెబ్బల వలన గాయపరవబడిన ఆయన దేహము నుండి రక్తము హేరాళముగా కారిపోయెను. అందువలన నడుచుటకు శక్తి లేక భారమైన శిలువ మ్రాను క్రింద పడినప్పుడు జేసు అనుభవించిన పాట్లను ధ్యానించుదుము గాక. నా రక్షకుడైన జేసువా, మీకింత బాధ పెట్టినది శిలువ భారం కాదు, నా పాపముల భారమే. ఈ మొదటిసారి పడుట యొక్క ఫలమును చూచి నేను పాపములో పడకుండా ఎల్లప్పుడూ మిమ్మల్ని ప్రేమించే అనుగ్రహం పాలించండి. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పూజింపును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేడు అనుగ్రహించండి.
పాజ్ చేసి పాజ్ చేసి అన్నీ
మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులు
నీ చేతికి వచ్చినప్పుడు
దేవరి ప్రసాదం చేత నిండిన మరియ
అంత సీన్ లేదు
లేదు,
తల్లి వందనమమ్మ, ప్రభు
నాకు, అదే పని.
నీకు నచ్చినప్పుడు తీయండి, నచ్చినప్పుడు పాజ్ చేసేయండి, ఓకేనా?
మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన మీరే, మీ గర్భఫలము జేసు ఆశీర్వదింపబడిన ఆరోగ్యమే.
తీసుకో.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి.
ఇందాక చిన్నప్పుడు అది తాగుతున్నప్పుడు చదువుతున్నప్పుడు తీసి
కలుగునుగాక.
దాచుకోవయ్యా, పాపినైన నన్ను ఆదుకోవయ్యా, పంచగాయాలలో దాచుకోవయ్యా, పాపినైన నన్ను ఆదుకోవయ్యా. మనసునున్న మలినమును తుడిచివేసి నాలో
లోని తలంపు మంచితనము నాలో యేసు నింపుమయ్యా. పంచగాయాలలో
పంచగాయాలలో దాచుకోవయా, పాపినైన నన్ను ఆదుకోవయా.
సిలువలో నుండి ధారలుగా ప్రవహించుచున్నది, ఆత్మల నింపుచున్నది. నాలుగవ స్థలము, జేసునాథుడు తన దివ్యమాతకు ఎదురుపడుట. జేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయనగా మీ పరిశుద్ధ శిలువ చేత లోకమును రక్షించితిరి.
జేసునాథుడు తమ మాతకు ఎదురుపడినప్పుడు వారిద్దరికి కలిగిన వర్ణింప సాధ్యము కాని దుఃఖము ఎంతయని ధ్యానించుదుముగాక. నా రక్షకుడైన జేసువా, ఈ దర్శనమునందు మీరును ఆమెయును అనుభవించిన వ్యాకులమును చూచి మీ పరిశుద్ధ మాత మీద నాకు నిజమైన భక్తిని ప్రేమను కలిగించండి. వ్యాకుల సముద్రంలో మునిగి ఉండు నా రాజ్ఞి, మీ దివ్య కుమారుని పాటులను నేను నిరంతరము భక్తితో స్మరించినట్లు నా కొరకు మనవి చేయండి. నేను మీతో ఎల్లప్పుడూ మోక్షంలో మీ దివ్య కుమారుని దర్శించు భాగ్యము పొందునట్లా ప్రార్థించండి. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహించండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
దేవర ప్రసాదము చేత నిన్మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును.
మండించుచున్నది, మండించుచున్నది, రండి రండి రండి, సిలువలో నుండి
దారలుగా ప్రవహించుచున్నది, ఆత్మల నింపుచున్నది, సజీవ నేలనిది.
దాహముగొన్న వారికి దాహము తీర్చుచున్నది. శాంతి శాంతి విశ్రాంతి సిలువ.
నీకు స్తోత్రము యేసు ప్రభు.
ఐదవ స్థలము. జేసునాథుడు సిలువను మోయుటను సిరేనియ సీమోనుడు తోడగుట. జేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
మీ పరిశుద్ధ శిలువ చేత లోకమును రక్షించితిరి.
జేసునాథుడు ఒక్కొక్క అడుగునకు జీవగెచ్చడి వాని వలె నుండెను. వీరి దొంగలు ఇది చూసి యేసును సిలువలో కొట్ట కొట్టి అవమానకరంగా చంపవలెనని తలంచగా, ఆయన త్రోవలో మృతి పొందుదురేమో అని చింతించి యేసు వెనుక సిలువను మోయుటను సిరేనియ సీమోను బలవంతం చేయుటను ధ్యానించుదురుగాక.
లైటింగ్ చూపించు.
మైక్ మామూలు.
గట్రా కాల్చుకుందాం అనుకో, ఇంకా మనం వెళ్ళాల్సిన ప్రయాణం ఉంది.
బాబాయ్, మైక్ అడగండి బాబాయ్.
నెక్స్ట్ మైక్ ఇస్తే అయిపోయిందా? గట్టి చదువు బాబు. రామా, ఎనిమిది ఎనిమిది.
ఏడవ స్థలము. జేసునాథుడు రెండవసారి స్లీవ క్రింద బోర్ల పడుట. జేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయనగా మీ పరిశుద్ధ శిలువ చేత లోకమును రక్షించితిరి.
జేసునాథుడు రెండవసారి స్లీవ క్రింద పడుట వలన ఆయన తిరు శిరస్సునందును అవయవములందును గల గాయములను తిరిగి నొప్పి కలుగుటను ధ్యానించుదముగాక. నా రక్షకుడైన జేసువా, మీరు ఎన్నియో మారులు నాకు మన్నింపు దయచేసి ఉన్నను, నేను లెక్కలేని మారులు మళ్ళీ పాపములో పడి మీకు ద్రోహము చేస్తిని. హా జేసువా, ఇకనైనా నా మరణ పర్యంతమును మీ అనుగ్రహమునందు స్థిరముగా నుండా కావలసిన సహాయము ఈ రెండవ పాటును చూచి నాకు దయచేయండి. నాకు వచ్చెడు సకల శోధనలయందు నేను మీ శరణుజొచ్చి మిమ్మును ఎడబాయకుండానటులా అనుగ్రహము పాలించండి. ఆమెన్.
పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మాయన మాకు నేటికి అనుగ్రహించండి.
మా అప్పులు మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో రక్షించండి.
కీడులో నుండి రక్షించండి.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముగు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
సర్వేశ్వరుని యొక్క మాత పాప
మూడవ స్థలము. జేసునాథుడు పుణ్య స్త్రీలకు ఊరట చెప్పుట. జేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. జేసునాథుడు నడిచిపోవునప్పుడు ఆయన శరీరము నుండి రక్తము ప్రవాహముగా పారునప్పుడు కొందరు స్త్రీలు ఆయన పరితాపకరమగు స్థితిని చూచి కనికరపడి ఏడ్చిరి. అప్పుడు జేసునాథుడు వారిని ఊరడించుచు, జెరూసలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవక మీ నిమిత్తమును మీ బిడ్డల నిమిత్తమును ఏడవండి అని మందలించుటను ధ్యానించుదుముగాక. నా రక్షకుడైన జేసువా, మీకు విరుద్ధముగా నేను కట్టుకొనిన ద్రోహముల నిమిత్తము దుఃఖించుచున్నాను. నన్ను ఇంతగా ప్రేమించిన మీకు నా పాపముల చేత రప్పించిన స్థితిని చూచి చింతించుచున్నాను. నరక వేదనల భయము వలన నాకు కలుగు దుఃఖము కన్నా మీ ఎడలగల ప్రేమ వలన నాకు అధిక దుఃఖము కలుగుచున్నది. ఆమేన్.
పరలోకమందుడు మా ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీ
స్వర్గ శ్రీమకు ధ్రువ మానవాళిని నావ మహనీయ మౌనవా.
పదమూడవ స్థలము. జేసునాథుడు స్లేవ నుండి దింపబడుట. జేసు క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలైనా మీ పరిశుద్ధ శిలువ చేత లోకమును రక్షించితిరి.
జేసునాథుడు జీవము విడిచిన వెనుక ఆయన శిష్యులకు జోసెఫు, నికోదేములు వారిద్దరు ఆయనను స్లేవ నుండి దించి దుఃఖముతో నిండిన తల్లి చేతిలో ఉంచిరి. ఆమె చెప్పలేని అడుగునతో ఆ దివ్య శరీరమును చేకొని కౌగిలించుకున్నటను ధ్యానించుదుముగాక.
నా రక్షకుడైన జేసువా, నా నిమిత్తము ఏడవక
నా నిమిత్తం మృతి పొందితిరి.
నా నిమిత్తము మృతి పొందితిరి కనుక నేనును మీ నిమిత్తము ప్రేమించుటకు ఆ ఆశగా ఉన్నాను. సహాయం చేయండి. మీ నిమిత్తము మృతి పొంద ఆశించుచున్నాను. వ్యాకుల భరితమైన మాత, మీ ప్రియకుమారుని మీద మీకు గల ప్రేమను చూచి నన్ను మీ దాసునిగా చేకొని నా కొరకు ప్రార్థించండి. ఆమెన్.
పరలోకమందుండు మా యొక్క తండ్రి, నీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు.
నవ జీవన మార్గమున నడిపించు నావా, సంద్రమున దేవా, నవ జీవన మార్గమున నా జన్మ తరింప.
పద్నాలుగవ స్థలము. జేసునాథుని శరీరమును సమాధిలో నుంచుట. జేసుక్రీస్తు మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలయనా మీ పరిశుద్ధ స్నేహ చేత లోకమును రక్షించితిరి.
జేసునాథుని శరీరమును మోసుకొని పోవుచున్న ఆయన శిష్యులను అతని పరిశుద్ధ తల్లి వెంబడించి అతని దివ్య శరీరమును తానే సమాధిలో క్రమపరిచెను. అటు వెనుక వారిలో సమాధిని మూసి ఎడబాసిపోవుటను ధ్యానించుదుముగాక. నా రక్షకుడైన జేసువ, మీ మీద మూసియుండు రాతిని ముద్దు చేయుచున్నాను. మీరు మూడవ నాడు జీవవంతులై లేచితిరి గదా. ఈ ఉత్థానమును చూచి లోకాంత్యమున నేనును మీతో ఉత్థానమగుటకును మోక్షమునందు సదా మిమ్ము పొగడి ప్రేమించుటకును నాకు అనుగ్రహం పాలించండి. ఆమేన్.
వారు మీరే. మీ గర్భఫలమగు జేసు ఆశీర్వదింపబడిన వారు అగును.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి.
ఆమేన్.
ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము స్తోత్రమహిమ కలుగునుగాక.
లోపలికి వచ్చేయండి. భవానీ, కుమారి అందరూ లోపలికి రండి.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, ఆత్మదేవా వందనం. Praise the Lord.
Praise the Lord.
అలాగే మీరు ఇంకా నిలబడొద్దు కానీ కూర్చొని నా వెనకాల దేవుని స్తుతించండి. తండ్రి సతతము యేసుకు హల్లెలూయా, సతతము యేసుకు హల్లెలూయా, ఏక దైవమా హల్లెలూయా, ఏక దైవమా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా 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 హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా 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 హల్లెలూయా.